తిరుపతి జిల్లాలో యాభై పడకల ఆసుపత్రిని హండ్రెడ్ బెడ్స్ కి అప్గ్రేడ్ చేస్తూ ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మూడు అంచనా ఇన్గ్రెడేషన్ చేయడానికి కేబినెట్ అనుమతించడం జరిగింది దీని మూలంగా అదనంగా నూట తొంభై ఒక్క పోస్టులు మేరీ డాక్టర్స్ కానివ్వండి లేదా పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి నూట తొంభై ఒక్క మందిని మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను దీంట్లో ఏంటంటే ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల్లో తొంభై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది కేవలం టెన్ పర్సెంట్ టెన్ ఆర్ ఫిఫ్టీన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది దీని మూలంగా ఏంటంటే మెరుగైన వైద్య సేవలు వసతులు అన్ని కూడా అక్కడ ప్రజలకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తాను ఎందుకంటే అడిషనల్ గా ఆపరేషన్ థియేటర్స్ ఇవన్నీ కూడా ఏడు సెవెన్ వన్ నిష్పత్తిలో ఇందాక ఏదైతే ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు చెప్పానో సెవెన్ వన్ నిష్పత్తిలో అంటే ఆరు పాయింట్ ఐదు ఒక కోట్లు కేంద్ర ప్రభుత్వం అంటే ఈఎస్ఐ కార్పొరేషన్ తొంభై మూడు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది